కలిగిన శక్తి కలిగిన నామమును బట్టి నీకు వెలలేని కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి, ఈ రీతిగా ప్రభా నీ ప్రియకుమారుడు మా ప్రియులు ఆప్తులు విల్సన్ అన్న యొక్క మెమోరియల్ సర్వీస్ ఈ రీతిగా జరిగించి ఉంటుండగా, నీ దాసుని నేను నీ పక్షముగా నిలబడి ఉంటుండగా నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని నీ సిలువను కనపరిచి నీ స్వరమును మాకు వినిపించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారములుగా చేసుకోమని ఈ కొద్ది మనవులు మా ప్రభును మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించినప్పుడు అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి ఈ యొక్క రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుంటే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చిన మన నివాసము దీనిపైన ధరించుకుని అపేక్షించుచు దీనిలో మూలుగుచు ఉన్నాము. ఈ లోకయాత్ర చేస్తూ ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఏదో ఒక దినాన తన యొక్క యాత్రను ముగించవలసిన వాడుగా ఉన్నాడు. యాత్ర కేవలము మనము ఈ భూమి మీద యాత్రికులము, పరదేశులముగా ఉన్నాం. మన యొక్క జీవితము ఆవిరి వంటిది, నీటి బుడగ వంటిది అంటాడు దేవుని యొక్క లేఖనములో. తొంభైవ కీర్తన మనం గమనిస్తే మోషే తన యొక్క జీవిత చరమాంకములు అనగా సంపూర్ణముగా నూట ఇరవై సంవత్సరాలు ఆయన జీవించిన తర్వాత దేవుడు వాగ్దానము చేసినటువంటి ఆ వాగ్దాన భూమిలోనికి మోషే కూడా వెళ్ళాలని ఆశపడతాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నెబో పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి దూరము నుంచి చూస్తాడు, చూపిస్తాడు ఈ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని. మోషే, నువ్వు ఇందులో ప్రవేశించటం లేదు, నీ యొక్క జీవితము ఇక్కడితో అంతమైపోవచ్చు ఉన్నది, నీవిక్కడ మరణించిన ఉన్నావని దేవుడు సెలవిచ్చినప్పుడు మోషే దేవునికి చేసినటువంటి ప్రార్థన తొంభైవ కీర్తన. ఆ తొంభైవ కీర్తనలో అంటాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు అంటాడు. నరులారా తిరిగి రండని పిలుచుచున్నావు అంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తరతరముల నుంచి మనకు నివాస స్థలము దేవుడై ఉన్నాడు. నిజముగా ఈ దినాన కుటుంబము, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎంతో దుఃఖపడవచ్చు, దిగులు చెందవచ్చు, బాధపడవచ్చు. ఆత్మీయులు, సంఘము, భార్య, పిల్లలు వీరందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు వారు నెమరు వేసుకుంటూ ఉండవచ్చు. వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి బంధాలను బట్టి వారు దిగులు చెందుతూ ఉండవచ్చు. కానీ ఒక సత్యము ఈ లోకములో మనకి ఏమి తెలియచేస్తూ ఉన్నదంటే, మరణం అనేటువంటిది తథ్యము. విందు జరుగుతున్న ఇంటికి వెళ్ళుట కంటే ప్రలాపించుచున్న ఇంటికి వెల్లుడి. ఏలయనగా మరణము అందరికీ సంభవించును గనక జనులు దాని యందు దృష్టి ఉంచెదరు. ఒక మరణము నుంచి మనము నేర్చుకోవలసినటువంటి లెసన్స్ ఎన్నో ఉన్నాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ లోకము శాశ్వతము కాదనేటువంటి సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నది. లూకా సువార్తలో పదహారవ అధ్యాయములో మనం గమనించినప్పుడు ధనవంతుడు మరియు లాజరు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుచూ ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు చాలా స్పష్టముగా తెలియచేసినటువంటి ఒక గొప్ప స్టోరీ అది. అందులో ధనవంతుడు చనిపోవచ్చు ఉన్నాడు, లాజరు పేదవాడు చనిపోవచ్చు ఉన్నాడు. పేదవాడు చనిపోయినప్పుడు వాడు దేవదూతల చేత పరలోకమునకు కొనిపోబడుచు ఉండగా, ధనవంతుడైనటువంటి వాడు అనగా తన ఇష్టానుసారముగా జీవించినటువంటి వ్యక్తి పాతాళములోనికి వెళుతూ ఉన్నాడు. పాతాళములో యాతన పడుచు ఉన్నాడు. పాతాళములో యాతన పడుచు ఈ యొక్క లాజరు అబ్రహాము యొక్క రొమ్మును ఆనుకొని ఉన్నప్పుడు, తండ్రివైన అబ్రహామా, నేను యొక్క నరకములో నేను యాతన అనుభవిస్తూ ఉన్నాను, ఈ వేడి నేను తట్టుకోలేకపోవచ్చు ఉన్నాను. లాజరు యొక్క ఆ చిటికెన వేలు, ఆ వేలు కొన నీటిలో ముంచి నా దాహము తీర్చమని అడిగితే, అక్కడి వారు ఇక్కడికి రావడానికి కానీ ఇక్కడి వారు అక్కడికి రావడానికి కానీ వీలు లేదు. There is no second chance in hell. నరకములో రెండవ అవకాశము లేదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మనమందరము కూడా చనిపోయిన తర్వాత నిత్య జీవములోనికి వెళుతూ ఉన్నాం. నిత్య జీవం ఎక్కడ? నరకములో కూడా నిత్య జీవం ఉన్నది, పరలోక రాజ్యములో నిత్య జీవం ఉన్నది. నీవు జీవముతోనే ఉంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ యొక్క ధనవంతుడు ఆ యొక్క నరకములో యాతన అనుభవిస్తూ ఉన్నాడు. వానిలో జీవం ఉన్నది కాబట్టి ఆ యాతన వానికి తెలుస్తూ ఉన్నది. రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, ఇదిగో ఈ యొక్క లాజర్ యొక్క చేతి చిటికిన వేలు యొక్క కొన ఆ నీటిలో ముంచి నా దాహము తీర్చుమంటే, నా కుమారుడా, అక్కడి వారు ఇక్కడికి రావడానికి కానీ ఇక్కడి వారు అక్కడికి వెళ్ళడానికి కానీ ఏమాత్రం అవకాశం లేదు. మన మధ్యలో ఒక అగాధం ఉన్నది. అయ్యో అయ్యా, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఐదుగురు సహోదరులు ఈ యొక్క వేదనకరమైనటువంటి స్థలమునకు రాకుండా నీవు లాజరుని పంపించు అంటాడు. ఏమంటున్నాడండి? అక్కడికి వెళ్ళి నరకములో యాతన పడుచు ఉన్నటువంటి ధనవంతుడు అబ్రహాముతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, ఇది యాతనకరమైనటువంటి స్థలము, ఇది వేదనకరమైనటువంటి స్థలము, నీవు నరకానికి వెళ్ళి ఎంత రియలైజ్ అయినా కూడా ఏమాత్రము కూడా ప్రయోజనము లేదు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, నీవు బ్రతికి ఉన్నప్పుడే నీవు వెళ్ళవలసినటువంటి ఆ ప్లేస్ నీవు నిర్ణయించుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి నీ యొక్క ఆయుష్కాలములో, నీవు జీవిస్తూ ఉన్నటువంటి నీ యొక్క జీవితములో, నీ యొక్క మరణానంతర జీవితము నీవు జీవించడానికి ఎక్కడ ఉండాలనేటువంటి సత్యాన్ని, ఆ యొక్క నిశ్చయత నీవు ఈ లోకములో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆయుష్కాలము స్వల్పమైనటువంటిది. మోషే అంటాడు, మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలము నెడల ఎనభై సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. ఇటు ఆయాసకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి ఈ జీవితము జీవిస్తూ ఈ యొక్క జీవితం అనంతరము కూడా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, there is a life after death. మరణం అనేటువంటిది death is a meeting point of heaven, పరలోకపు గవిని. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై వచనం మనం గమనిస్తే, ఒకసారి దయచేసి ఎవరైనా సహాయం చేయండి. రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు. You cannot enter into the heaven with this fleshy body. ఎలయనగా రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొననేరవు. ఈ యొక్క రక్త మాంసములు కలిగినటువంటి ఈ యొక్క దేహముతో నీవు పరలోక రాజ్యములో, దేవుని రాజ్యములో ప్రవేశించలేవు. కాబట్టి మరణం అనేటువంటిది అవసరమై ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ లోకంలో జన్మించినటువంటి ప్రతి మానవుడు ఏదో ఒక సమయంలో ఏదో ఒక రీతిగా మరణిస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క మరణము ఇక్కడే అయిపోయింది అనుకోండి. పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చదవండి ప్రియ దేవుని బిడ్డలారా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షణ గలవారమైన యెడల మనుష్యులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఒక క్రైస్తవుడు అయినందుకు, ఒక విశ్వాసి అయినందుకు, ఒక నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు ప్రభువుని ఎరిగిన తర్వాత జీవిస్తూ ఉన్నందుకు, కేవలము ఈ జీవిత కాలము మట్టుకే నీవు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటే మనుష్యులందరికంటే కూడా నీవు నేను దౌర్భాగ్యులము. అయితే మన యొక్క నిరీక్షణ ఎక్కడ ఉన్నది?
హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు ఒక మాట, విశ్వాసం ఉన్నది నిరీక్షించు వాటి యొక్క నిజస్వరూపము అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువై ఉన్నది. విశ్వాసమైనటువంటిది. ఎందుకనగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము. ఈ లోకములో ఒక విశ్వాసిగా జీవిస్తూ ఉన్నటువంటి నీవు దేవుని యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసము కలిగి జీవించాలి. అయితే మన యొక్క నిరీక్షణ గురించి అంటాడు పదమూడవ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఒకసారి దయచేసి, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. వీరందరూ అంటే విశ్వాస వీరుల జాబితా అంతా తెలియచేస్తాడు. ఎంతో గొప్ప విశ్వాసము కలిగి జీవించినటువంటి వారందరూ కూడా ఈ భూమిలో భూస్థాపితము చేయబడి ఉన్నారు. అయితే మరణించినటువంటి వారు మృతులు ఎలాగూ లేతురు, మృతులు ఎలాగూ లేతురని ఒకటి అడుగునంట. ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే కానీ అది ఫలించదు కదా. నీవు విత్తినది గోధుమ గింజను మరి దేనినైనా కేవలము నీవు విత్తనమునే విత్తుచున్నావు, కానీ పుట్టబోవు శరీరమును నీవు విత్తుటలేదు అంటాడు. ఈ యొక్క శరీర సంబంధమైనటువంటిదిగా ప్రకృతి సంబంధమైన శరీరము ఏ రీతిగా ఉన్నదో ఆత్మ సంబంధమైనటువంటి శరీరము కూడా అదే రీతిగా ఉన్నది. కాబట్టి క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, విల్సన్ గారు ఆయన ఈ యొక్క ఏప్రిల్ మాసము పదిహేడవ తారీఖు మరణించాడు. ఆయన మరణించలేదు, కానీ ఆయన నిద్రించుచూ ఉన్నాడు. There is a hope that we will see him again. మరలా ఆయనను మనము చూస్తామనేటువంటి ఒక నిరీక్షణ మనకున్నది. పునరుద్ధానములో యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ప్రభు యేసుక్రీస్తు తెలియచేసిన రీతిగా పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరణించిన వారి గురించి మనం ఆలోచించడం కాదు, కానీ సజీవులుగా ఉంటే మనము మనం మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళతాం? దేవుని రాజ్యంలోనికి వెళతామా? లేక లాజరు వలె అబ్రహాం యొక్క రొమ్మును ఆనుకుంటామా? లేక ధనవంతుని వలె ఆ యొక్క నరకములో యాతన పడుచు ఉన్నాడని బాధపడుచు తన వెనక ఉన్నటువంటి తన సహోదరుల గురించి కూడా చింతిస్తూ ఉన్నాడు.
అయ్యో, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు యాతనకరమైనటువంటి స్థలమునకు రాకుండా ఉండులాగున ఎవరినైనా పంపిస్తావా అంటాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము బ్రతికి ఉన్నటువంటి కాలములోనే బ్రతుకు శాశ్వతంబు కాదు, కాన బ్రతికి ఉండు కాలమునే ప్రభుని కొలవండి అంటాడు. మూడు వందల పదవ గీతము ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో, హృదయమనుడు తలుపునొద్ద యేసు నాదుండు నిలచి సదయుడగుచు తట్టుచుండే సకల విధములు. నీ హృదయం వద్ద ఆయన అనేక మార్లు నిలువబడి ఆయన తట్టుచూ ఉన్నాడు. ఈ యొక్క బ్రతుకు శాశ్వతము కాదండి. బ్రతికి ఉన్న కాలంలోనే ప్రభువుని మనం కొలవలసిన వారముగా ఉన్నాం. కాబట్టి పునరుద్ధాన సమయంలో పునరుద్ధాన సంబంధమైన నిరీక్షణ కలిగి మనం ఒక దినాన విల్సన్ గారిని దేవుని యొక్క రాకడలో మనము చూద్దామంటే నిరీక్షణ కలిగి విశ్వాసమునకు కర్తయ్య దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.
Thank you pastor గారు. మంచిది. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనం మంచి వర్తమానం దైవ సేవకుల ద్వారా క్లుప్తంగా మనం విన్నాం. సో గమనించండి, ఈ లోకం ఎవరికి శాశ్వతము కాదు. ఆ స్పెసిఫిక్ కాలింగ్ మన దగ్గరకు వస్తుంది, నరులారా తిరిగి రండి అని. సో ఆ పిలుపు విల్సన్ దగ్గరకు వచ్చింది. ఈ లోకాన్ని విడిచిపెట్టేశాడు. మనిషి అనగా శరీరము, ఆత్మ, ప్రాణం మూడు మిళితమైన వాడే. ఆలోచించండి, మనుషుడు. ప్రాణం అనేది సృష్టికర్తైన దేవుడు వెలిగించిన దీపం. ఈ దీపాన్ని ఏ క్షణం దేవుడు ఆర్పివేస్తాడో మనకు తెలియదు. దాన్ని మనం ప్రాణం పోయింది అంటాం. ఇక ఆరిపోయిన తర్వాత దేహములో నుంచి ఆత్మ బయటకు వస్తుంది, మిగిలింది శరీరం. దీనిని సాంప్రదాయాలను బట్టి మట్టిలో పెడితే మట్టి తినేస్తుంది, కాల్స్తే కాలిపోద్ది. అయితే బయటకు వచ్చిన ఆత్మ అన్నదే దానికి మరణం లేదు ప్రియులారా. ఆ ఆత్మ యుగాయుగాలు జీవించాలి. ఎక్కడ ఈ ఆత్మ ఈ శరీరములో ఉన్నప్పుడు మనిషి పాపి, జన్మ కర్మ రహస్యాలతో నిలిచినటువంటి మనిషి పాపి. ఈ పాపములోనే మనుషుడి మరణించి ఆత్మ బయటికి వస్తే ఆ ఆత్మ అగ్ని గంధకములతో మండు గుండములోకి వెళ్ళిపోద్ది. అది యుగాయుగములు మండే గుండం, లోతైనటువంటి గొయ్య. ధనవంతుడైనా, ధనము లేనివాడైనా, చదువుకున్నవాడైనా, చదువు లేనివాడైనా, ఏ వ్యక్తి అయినా సరే, ఏ కులానికి, ఏ జాతికి, ఏ మతానికి చెందినవాడైనా సరే, పాపములోనే మనుషుడు మరణిస్తే అతని ఆత్మ పాతాళంకి వెళ్ళిపోతుంది. యుగాయుగములు మండే అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి గుండం. అన్ని మత గ్రంథాల్లో రాయబడినది అగ్నిగుండం ఉందని. అయితే మనుషుడు మరణించిన తర్వాత తన ఆత్మ బయటికి వచ్చి పాతాళానికి వెళ్ళనీయకుండా ఆ ఆత్మని రక్షించేటువంటి ఆ దేవుడు ఒక్కడే. ఆయన ఎవరో తెలుసా? ఆకాశమును అందున్న సూర్యచంద్ర నక్షత్రాదులను, భూమియు ఇందున్న సకల చరాచర జీవరాశులను కలుగు చేసిన క్రియేటర్ ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి. ప్రియులారా, మానవ జాతిని వారి